పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఈవినింగ్ స్నాక్స్ గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గిన్నెలో బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండిలో 1 కిలో బియ్యపిండికి 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు వేసి చక్కగా కలుపుకోవాలి. దీంట్లోనే ఒక 2 స్పూన్లు నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయాలి. దీంట్లో సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేయాలి. నానబెట్టిన మినప్పప్పు, కొద్దిగా పెసరపప్పు, కొద్దిగా శనగపప్పు కూడా వేయాలి. నాకు ఆ షార్ట్ తీయడం మిస్ అయిందండి, దీంట్లో మీకు చూపించట్లేదు. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయాలి. నువ్వులు, జీలకర్ర, ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పప్పులు వేసి బాగా కలుపుకొని దీంట్లోకి ఒక గిన్నెలో నీళ్లు పెట్టాలి. స్టవ్ పైన నీళ్ళు బాగా మరగనివ్వాలి. ఆ మరిగే దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. వేసి ఈ వేడి నీటిని మనం పిండిలో కలుపుకోవాలి. ఇలా చేస్తే గారెలు చాలా కరకరలాడుతూ వస్తాయి, చాలా బాగుంటాయండి. ఇలా వేడి నీటిని పిండిలో వేసి కలుపుకోవాలి. మళ్ళీ కొన్ని నీళ్లు కలుపుతూ ముద్దలా చేసి ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసి గారెల మిషన్లో ఇలా వత్తుకోవాలి. ఇలా అన్నీ వత్తుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఒక కడాయిలో నూనె వేసి ఆయిల్ వేడయ్యాక దాంట్లో ఒక్కొక్కటి వేస్తూ రెండు వైపులా కాలుస్తూ రెండు వైపులా తిప్పుకొని ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా దొరగా వేగిన తర్వాత వీటిని తీసేయాలి. అంతేనండి. ఇలా చక్కగా సాయంత్రం పూట తినడానికి గారెలు తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి వచ్చాక పిల్లలు తినడానికి ఈ స్నాక్స్ చాలా బాగుంటాయి. ఇలా గారెలు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, చక్కగా గారెలు రెడీ.